కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మీడియాతో గడ్డం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు గెలవబోతున్నారని అన్నారు. ముఖ్యంగా రెండు రోజుల క్రితం కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి రైల్వే స్టేషన్ అభివృద్ధి కొరకు అమృత్ స్కీమ్ ద్వారా కామారెడ్డి రైల్వే స్టేషన్ కొరకు నలభై కోట్ల రూపాయలు రావడం జరిగిందని, రైల్వే స్టేషన్ పనులు పరిశీలించిన అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడడం జరిగిందని, చిన్న చిన్న షాప్స్ ఉన్నటువంటి వారు సుమారు తొంభై నుంచి వంద షట్టర్స్ అందులో ఉన్నవారు నలభై సంవత్సరాలుగా జీవనం కొనసాగిస్తున్నారని, వారు మున్సిపల్ కు ట్యాక్స్ కట్టకుండా కట్టడం జరుగుతోందని, వారందరిది చిన్న జీవితమని, రైల్వే స్టేషన్ ముందున్నటువంటి షాప్ వారందరూ ఇక్కడ నుంచి మార్చాలని వారికి ప్రెస్ ద్వారా చెప్పడం జరిగిందని నేను ఎమ్మెల్యే గారికి సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు రెండు నెలల్లో కంప్లీట్ చేసినా సరే లేదా ఆరు నెలల్లో బిల్డింగ్ కంప్లీట్ చేసిన తర్వాతే ఇక్కడి నుంచి షాపులను మార్చాలని అన్నారు. అలా చేయకుండా మీరు ఖచ్చితంగా బలవంతంగా వారిని ఖాళీ చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే ఉండదని అన్నారు. కామారెడ్డి అభివృద్ధికి మేము సహకరిస్తాం, కానీ వంద కుటుంబాలకు అన్యాయం జరిగితే మాత్రం మేము సహించేది లేదని మీడియా ద్వారా ఎమ్మెల్యే గారికి తెలపడం జరుగుతుందన్నారు. వంద కుటుంబాలకు అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదన్నారు.
సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రులు మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు మరియు కార్పొరేషన్ చైర్మన్లు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రెండు సంవత్సరాల్లో ఏ విధంగానైతే అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండి ప్రజల యొక్క మన్ననలు ఏ విధంగా అయితే పొందుతుందో అది మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితమే నిదర్శనం. ఇందుకుగాను కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కు మరియు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏఐసిసి ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థలు సర్పంచ్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అభ్యర్థులను ప్రకటించిందో వారికి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలను కోరుకుంటున్నాము. ఇలా చేయడం వల్ల ఏదైతే స్థానికంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయో, అంటే వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ చిన్న వీధి దీపాలైనా సరే, పారిశుద్ధ పనులు అంటే మోరీలు కానీ డ్రైనేజ్ క్లీన్ చేయడము మరియు చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులకు గెలిపించుకోవడం వల్ల పనులు వేగవంతంగా జరుగుతాయి, అభివృద్ధి కూడా వేగవంతంగా జరుగుతుందనే ఉద్దేశంతో ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ప్రభుత్వం యొక్క పథకాలు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి మరింత వేగవంతమైన అభివృద్ధి గురించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం ఒక రెండు రోజుల నుంచి అయితే గమనిస్తున్నాము, కామారెడ్డి ఎమ్మెల్యే గారు కాటిపల్లి రమణారెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుండి రైల్వే శాఖ మంత్రి ద్వారా అమృత్ స్కీమ్ అమృత్ స్కీమ్ ద్వారా railway station Kamareddy railway station యొక్క పునర్నిర్మాణము అభివృద్ధిలో భాగంగా వచ్చినటువంటి నిధులను దాని యొక్క అభివృద్ధి గురించి మరియు సుందరీకరణ గురించి, రైల్వే స్టేషన్ సుందరీకరణ గురించి ఉపయోగించడం జరుగుతుందని చెప్పేసి మొన్న ఒక ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. తను స్వతహాగా రైల్వే స్టేషన్ కూడా విజిట్ చేయడం, విజిట్ చేసిన తదనంతరం అక్కడ రైల్వే స్టేషన్ ఆవరణలోనే ప్రెస్ మీట్ల ద్వారానే ఒక ప్రకటన కూడా చేశారు. ఏమనంటే ఆ రైల్వే స్టేషన్ కి ఆనుకొని ఉన్నటువంటి సుమారు ఒక తొంభై నుంచి వంద సెటర్లు ఉంటాయి, చిన్న రేకుల సెటర్లు ఉంటాయి. అందులో ఉన్నటువంటి ఒక సుమారు నలభై సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్నటువంటి చిన్నపాటి వ్యాపారులు, చిరు వ్యాపారులు, అంటే చిన్న ఫ్యాన్ రిపేర్ షాపులు, చెప్పుల షాపులు, పూల షాపులు, అదేవిధంగా తాళాలు రిపేర్ చేసే షాపులు, గ్యాస్ స్టవ్ రిపేర్ చేసే షాపులు, చిన్న బుక్ డిపోలు జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మొత్తం భారతదేశంలో కానీ రెండు నెలల ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టిన చరిత్ర అయితే లేదు. కొత్త టెక్నాలజీ ఏమన్నా ఉంటే మేము వంద శాతం స్వాగతిస్తున్నాము, దాన్ని మేము ఒక్క క్షణం కూడా కాదు అని చెప్తలేము. కాకపోతే మీరు రెండు నెలలు కంప్లీట్ చేసినా సరే, ఆరు నెలల కంప్లీట్ చేసినా సరే, బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళందరికీ షాప్ నెంబర్ అలర్ట్ చేసి ఆ తర్వాత వాళ్ళను అందులోకి పంపించాల్సిందిగా మేము గౌరవ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా ఎవరైతే దీనికి సంబంధించిన ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ విధంగా కాకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వంద కుటుంబాలు అంటే తొంభై మడిగలు ఉన్నటువంటి కుటుంబాలు వాళ్లకు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని దాదాపు వాళ్ళ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వెయ్యి మంది ఉంటారు సుమారు. అంటే ఒక్కొక్కరు వాళ్ళు కొనుగోలు అమ్మకాలు చేసే పని వాళ్ళ ద్వారా వచ్చిన డబ్బు ట్రాన్సాక్షన్ చేయడం వల్ల సుమారు వెయ్యి మంది ఉంటారు. ఈ వెయ్యి మందిని కూడా రోడ్డు మీద పడేసి పడేసేటువంటి కార్యక్రమాలు దయచేసి చేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా నిన్న మీరు ఒకటి మ్యాప్ చూపించారు ఎమ్మెల్యే గారు, ఏంటంటే ఇది మున్సిపల్ నుంచి వస్తుంది మ్యాప్, ఈ మున్సిపల్ నుంచి మేము తీసుకొచ్చినామని. కానీ అది ఏ ఎటువంటి కూడా అథెంటిక్ అయినటువంటి మ్యాప్ కాదు. మళ్ళీ మేము ఇది ఆయన సొంతంగా గీయించుకున్న మ్యాప్. మళ్ళా మీకు ప్రతి అందరు పాత్రికేయుల మిత్రులు అందరు కూడా ఒక్కొక్క కాపీ ఇస్తాను. ఇది ఏదైనా అది ప్రైవేట్ వ్యక్తి ద్వారా ఆయన సొంతంగా గీయించుకున్న మ్యాప్. ఇది కలెక్టర్ ద్వారా కానీ, ప్రభుత్వం ద్వారా కానీ, మున్సిపల్ అధికారుల ద్వారా కానీ వచ్చినటువంటి కానీ ఇచ్చినటువంటి మ్యాప్ కాదు. ఈ విధంగా అక్కడ బాధితులను మభ్యపెట్టడం ద్వారా వాళ్లకు నష్టం జరుగుతుంది కానీ దీనివల్ల ఎటువంటి లాభం లేదు. వందకు వంద శాతము పట్టణం యొక్క అభివృద్ధికి కానీ పట్టణం యొక్క పురోగతి గురించి కానీ మేము సహకరిస్తాము. కాకపోతే మీరు ప్రాపర్ వేళ అంటే అక్కడ ఉన్నటువంటి వంద కుటుంబాలకు నష్టం జరగకుండా, అది నలభై షాపులది, ఇది వంద షాపులది, మిగతా తొంభై షాపులది, రెండు మ్యాప్. ఇది ఏది కూడా అథెంటిక్ కాదు. ఎమ్మెల్యే గారు అక్కడ రైల్వే స్టేషన్ ఓపెన్ చేసి కానీ ఇట్లా సూయించి మళ్ళీ ఇట్లా పెట్టేసి మళ్ళీ అది నేను తెప్పించుకున్నా. ఇది ఏది కూడా అథెంటిక్ కాదు. ఈ విధంగా బాధితులను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేయకుండా దీనిని శాస్త్రీయంగా ప్రాపర్ వే ద్వారా చేయండి. ఖచ్చితంగా దానికి మేము సహకరిస్తాం. అంతకు ముందు ఒకవేళ మీకు వీలైతే ఎమ్మెల్యే గారు ఇంకొక విషయం అన్నారు. ఏమన్నారంటే, ఈ ప్రతిపాదన చేపడుతూ దీన్ని మున్సిపల్ నిధుల ద్వారా మేము బిల్డింగ్ కడతామని చెప్పింది. మున్సిపల్ నిధులు ఎంతున్నాయనేటువంటి కూడా మీరు ఒక్కసారి పత్రికా ముఖంగా చెప్పండి. నెల నెల వాళ్ళకు జీతాలు ఇవ్వడానికే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాంట్రాక్టర్లు గతంలో చేసిన కాంట్రాక్టర్లకు మూడు సంవత్సరాల నుంచి కూడా బిల్లు చెల్లించడంలో కూడా చాలా జాప్యం జరుగుతున్నది. కాబట్టి దయచేసి మున్సిపల్ యొక్క ఆర్థిక వ్యవస్థ డబ్బు ఎంతుందో కూడా మీరు ఒకసారి పత్రికా ముఖంగా తెలియజేస్తే అందరికీ ప్రజలందరూ కూడా ఈ విషయం అర్థమవుతుంది. దాంతో పాటు ఈ ప్రతిపాదన తీసుకెళ్లే ముందు దీని ఆమోదం పొందడానికి మున్సిపల్ యొక్క ఇన్ఛార్జ్ యొక్క సంతకం అవసరం ఉంటుంది. దాంతో పాటు కలెక్టర్ గారి యొక్క అనుమతి అవసరం ఉంటుంది. దాంతో పాటు సంబంధిత శాఖ మంత్రి ఈ మున్సిపల్ ఖాళీ ప్లేస్ అలర్ట్ చేయడానికి సంబంధిత శాఖ మంత్రి ఇప్పుడు మాత్రము సీఎం గారే ఉన్నారు. సీఎం గారి దగ్గర నుంచి అలాట్మెంట్ లెటర్ అవసరం ఉంటది. ఇవన్నీ ఏవి కాకుండా మీరందరూ ఇప్పుడు ఖాళీ చేసేసేది చేసేస్తే రెండు నెలలు నేను ఆడ బిల్డింగ్ కట్టిస్తా, బిల్డింగ్ లో మిమ్మల్ని ఉంచుతా అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. బాధితులను మోసం చేసే ప్రయత్నమే తప్ప వాళ్ళకు న్యాయం చేసే విధంగానైతే ఈ ఈ పని అయితే లేదు. ఒకవేళ మీకు నిజంగా న్యాయం చేయాలి, బాధితులను వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ జీవనోపాధి మనము చెడగొట్టకుండా వాళ్ళను ఈ రెండు మూడు నెలలు దాకా కూడా వాళ్ళ జీవనోపాధి కొనసాగించాలంటే ముందు మీరు బిల్డింగ్ కంప్లీట్ చేయండి. బిల్డింగ్ కంప్లీట్ చేసిన తర్వాత వీళ్ళందరినీ కూడా అందులో నెంబర్స్ ఇచ్చి అలర్ట్ చేయండి. అలర్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. అది చేయకముందు వీళ్ళని రోడ్డు మీదకి ఇస్తే రెండు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఎవరిని పెడతాం, అక్కడే ఎవరిని వస్తాం. ఇదే విధంగా మొన్న సర్వే నెంబర్ ఆరులో కూడా మొత్తం క్లియర్ చేసారు. రెండు సంవత్సరాలు పట్టింది, చాలా సంతోషం అనిపించింది. అయితే ఈడ ఈడ దీన్ని క్లియర్ చేసే కార్యక్రమంలో ఒక పన్నెండు మంది ఆడ గుడిసెలు వేసుకున్న బాధితులు ఉండే. ఈ పన్నెండు మంది గుడిసెలను క్లియర్ చేసే ముందే ఒక సురక్షిత ప్రాంతానికి తరలిస్తే బాగుంటుండే. అది చేయకుండా ఆన్ the spot లో అది చే అది క్లియర్ చేయడం వల్ల ఈ పన్నెండు మంది గుడిసెలు ఉండేటోళ్ళు ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతారు. వాళ్ళ పరిస్థితి అది. రేపు ఇక్కడ ఉన్న తొంభై మంది సెటర్లలో ఉండేటోళ్ళ పరిస్థితి కూడా రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి ఉండకుండా దయచేసి ముందుగా వాళ్లకు బిల్డింగ్ కంప్లీట్ చేసిన తర్వాతనే వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయాల్సిందిగా ఖాళీ చేయించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు అధికారులకు కూడా కోరుకుంటున్నాం. కూడా మున్సిపాలిటీ ఒక నెలకు గాను సంవత్సరం గాను లక్షల్లో ఆదాయం వస్తున్నది, దానివల్ల నష్టమేం లేదు. ఒకవేళ మనకేమన్నా ఇబ్బంది అవుతుంది ఆ రోడ్ల రోడ్డు వెడల్పు కార్యక్రమం చేసేది ఉన్నది అని అంటే ముందుగా అక్కడ రోడ్లు మనమైతే రోజు తిరుగుతున్నాం, వర్షాకాలం వస్తే ఖచ్చితంగా వారం రోజులు నీళ్లు ఉంటాయి. దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారిని తమ సొంత నిధులతోనైనా సరే, కేంద్ర ప్రభుత్వ నిధులతో అయినా సరే అక్కడ ఒక పెద్ద డ్రైనేజీ ముంగడగలిగితే ముందుగా చాలా సంతోషిస్తాం ప్రజలందరం కూడా. దయచేసి ఆ కార్యక్రమానికి ముంద ముందుండాల్సిందిగా కోరుకుంటున్నాం.